నమస్తే, నేను సిరి. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. తన సినిమా అయిపోయిన వెంటనే ఖచ్చితంగా ఫ్యామిలీతోనైతే ఒక ట్రిప్ అయితే ఖచ్చితంగా వేస్తారు. కానీ ఎస్ఎస్ రాజమౌళి గారితోని సినిమా అంటే ఖచ్చితంగా మా ఇంకా మహేష్ బాబు గారు కనబడరేమో, అసలు వెకేషన్లో కూడా ఉండరేమో అని చెప్పేసి చాలా వరకు అందరూ అనుకున్నారు. కానీ ఎట్టకేలకి తన పాస్పోర్ట్ తన చేతికి వచ్చేసిన విజువల్స్, అంటే తను వాళ్ళ ఫ్యామిలీతోని బయటకు వెళ్తున్న విజువల్, ఎయిర్పోర్ట్లో ఉన్న విజువల్స్ అయితే మనకి వచ్చేసాయి. సో రాజమౌళి గారి సినిమాకి కొంచెం బ్రేక్ ఇచ్చి ఫ్యామిలీకి టైం స్పెండ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు ఒక వీడియో కూడా మనకి కనిపిస్తుంది. మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే అంటే రాజమౌళి గారి సినిమా అంటే మనం గతంలో చూసాం, ఏ హీరో కూడా తన లుక్నే కానీ అసలు బయటికి రావడమే కావచ్చు, ఫ్యామిలీతోని స్పెండ్ చేసిన ఏ విజువల్స్ కూడా మనకు కనిపించేవి కాదు. For the first time Mahesh Babu గారు బయటికి రావడమే కానీ ఇప్పుడు ఫ్యామిలీతో వెకేషన్కి వెళ్తున్నట్టు కూడా అనిపిస్తుంది. సార్, ఒక వీడియో మాత్రం అంటే మహేష్ బాబు గారి వీడియో ఫ్యామిలీతోని స్పెండ్ చేస్తున్నట్టు వెకేషన్కి వెళ్తున్నట్టు అయితే ఒక వీడియో బయటకు వచ్చేసింది. సో అదొకసారి అయితే చూద్దాం సార్ మనం.
ఓకే.
సో ఇక్కడ వాళ్ళ అంటే సితారాతో కలిసి ఎయిర్పోర్ట్ లో వెళ్తున్నట్టు మనకి కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే తను పాస్పోర్ట్ చూపెట్టడం చాలా హైలైట్ అయ్యింది సార్. ఎందుకంటే గతంలో రాజమౌళి గారు మహేష్ బాబు గారి పాస్పోర్ట్ ని పెట్టుకొని నా దగ్గర ఉంది నీ పాస్పోర్ట్ అన్నట్టుగా చూపెట్టారు. ఇప్పుడు కూడా ఇది చూపెట్టేసరికి ఒక అంటే నాది నాకు వచ్చేసింది, నేను వెళ్తున్నా అని చెప్తున్నారు.
ఓకే, అవును.
సో ఇది సార్ వీడియో.
సో అంటే అంటే ఆ పాస్పోర్ట్ నా ఆ జెస్చర్ ఏదైతే ఉందో తను చూపించడం అనేది మామూలుగా అయితే ఆ పని చేయడు. మహేష్ గురించి మనకు తెలుసు కదా, ఏదో కామ్గా వెళ్ళిపోతూ ఉంటాడు.
అవును సార్.
పర్టికులర్గా తను పాస్పోర్ట్ తీసి మరీ చూపించడం, కెమెరాకి పోజ్ ఇవ్వటం, అది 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 చూస్తే నిజంగానే ఒక సరదా. అంటే అతను ఎంత జాయితో ఉన్నాడు, ఎంత ఆనందంతో ఉన్నాడు అనేది మనకి తెలుస్తుంది. అతనికి ఏమాత్రం టైం ఉన్నా, అంటే ఖాళీగా ఉన్నాడంటే హైదరాబాదులో కంటే కూడా ఎక్కువగా వెకేషన్స్లోనే టైంని ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉంటాడు. సో అందరికీ తెలుసు అతను ఫ్యామిలీ మ్యాన్ అని చెప్పేసి. ఫ్యామిలీకి అంత ఇంపార్టెన్స్ ఇస్తాడు, భార్యకి ఇద్దరు పిల్లలకి కూడా. సో అంతగా అటాచ్ అయి ఉంటాడు ఫ్యామిలీతోటి. అందుకని ఇవాళ మనం తెలుగు సినిమా రంగంలోని సెలబ్రిటీలు చూసుకుంటే కొద్దిమంది అలా ఫ్యామిలీ మ్యాన్గా మనకు కనిపిస్తారు. సో అలాంటి వాళ్ళలో మహేష్ బాబు ఖచ్చితంగా ముందు వరుసలో ఉంటాడు. అంటే ప్రయారిటీ ఇవ్వటం, కుటుంబ సభ్యులకి ప్రయారిటీ ఇవ్వటం, తన కుటుంబం అనే కాదు, అంటే తన భార్య పిల్లలనే కాదు, తన అక్క చెల్లెళ్ళు కానివ్వండి, మిగతా బంధువులు ఎవరైనా ఉన్నారా వాళ్ళకి కానివ్వండి, అన్నదమ్ములకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా చాలా ప్రయారిటీ ఇస్తాడు అని అని ఆ సర్కిల్లో, ఇన్నర్ సర్కిల్లో తన చుట్టూ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. మనకి కనిపించే మహేష్ వేరు, కుటుంబ సభ్యులతో గడిపేటప్పుడు తన వాళ్ళతో గడిపేటప్పుడు కనిపించే మహేష్ వేరు. సో అతను ఎంతో సరదాగా ఉంటాడు, జోక్స్ వేస్తాడు, నవ్విస్తుంటాడు. సో అలాంటి ఒక నేచర్ ఉన్నటువంటి మహేష్ బాబు.
మనకు తెలుసు, కొద్ది నెలల క్రితం రాజమౌళి సింహాన్ని బోన్లో బంధించేశాను, పాస్పోర్ట్ నేను నా దగ్గర పెట్టేసి సీజ్ చేసేసాను అని చెప్పేసి ఒక వీడియోని మనతో షేర్ చేసుకున్నాడు.
అవును అవును
అక్కడ మనకి సింహం అంటే అందరికీ తెలిసిపోయింది, మహేష్ బాబు అని.
మహేష్ బాబు గారు.
ఎందుకంటే తను మహేష్తో సినిమా చేస్తున్నాడు ssmb twenty nine అని. ఆ సినిమాకి సంబంధించినటువంటి ఫస్ట్ షెడ్యూల్ ఇక్కడ అల్యూమినియం ఫ్యాక్టరీలో హైదరాబాద్లో జరిగింది. సెకండ్ షెడ్యూల్ వచ్చేటప్పటికి ఒడిశాలోని కోరాపుట్ అనే ప్లేస్లో జరిగింది. సో ఆ షెడ్యూల్ అంటే ఫస్ట్ షెడ్యూల్ వచ్చేసి మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, మిగతా కొంతమంది నట్ నటుల మధ్య అది షూట్ చేశారు సన్నివేశాలు. కోరాపుట్టుకు వచ్చేటప్పటికి పృథ్వీరాజ్ సుకుమారన్ యాడ్ అయ్యాడు. సో ఆ సినిమాలో అతను ఒక మెయిన్ విలన్గా చేస్తున్నాడు అనేది మనకి ప్రస్తుతానికి అందుతున్నటువంటి సమాచారం. ఇంతవరకు రాజమౌళి ఆ సినిమాకు సంబంధించి ఎలాంటి అప్డేట్లు కూడా, ఎలాంటి చిన్న సమాచారాన్ని కూడా అధికారికంగా షేర్ చేయలేదు. సో అందుగురించి ఈగర్గా మహేష్ ఫ్యాన్స్, రాజమౌళి ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు రాజమౌళి ప్రెస్ మీట్ పెడతాడా, వివరాలు తెలియజేస్తాడా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మేబీ అతి త్వరలోనే దానికి సంబంధించి వాళ్ళ ఏదైతే వాళ్ళు ఎదురు చూపులు ఏవైతే ఉన్నాయో అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం దాని అది అతి త్వరలోనే నెరవేరబోతుంది, నిజం కాబోతుంది అని చెప్పేసి మనకి సమాచారం అయితే అందుతుంది. సో ఇప్పుడు coming to the video. So ఇది అంటే ఈ రెండు షెడ్యూల్ అయిన తర్వాత తనకి కొంత టైం దొరికింది, రిలాక్స్ అవ్వడానికి కొంత టైం దొరికింది. సో ఈ లోపల రాజమౌళి కూడా అంటే ఇక్కడ నెక్స్ట్ షెడ్యూల్ వచ్చేటప్పటికి ఫారిన్లో జరుగుతుంది అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. మరి ఇప్పుడు నిజానికి ఇది వీళ్ళు వెళుతున్నది వెకేషన్కి వెళ్తున్నారా, లేకపోతే ఫారిన్ షెడ్యూల్కి సంబంధించి వెళ్తున్నారా? కూతుర్ని తీసుకొని వెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇంకా గౌతమ్ కనిపించట్లేదు. గౌతమ్ ఆల్రెడీ కాలేజీలో ఉన్నాడు, తను చదువుకుంటూ ఉన్నాడు.
నమ్రత ఓకే.
ఇంకా నమ్రత కూడా ఇక్కడ కనిపించలేదు. మరి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పుడు మామూలుగా ఫారిన్కి వెళ్ళాలంటే కంపల్సరీగా పాస్పోర్ట్ అవి కావాల్సి వస్తుంది. ఆ సందర్భంగా తన చేతిలోకి తీసుకున్నాడా, లేకపోతే ఫ్యామిలీతో గడపడం కోసమే అతను వెకేషన్కి వెళ్ళాడా అని చెప్పేసి అది కూడా ఒక అంటే ఏది క్లారిటీగా అయితే లేదు. కానీ బట్ ఇప్పుడు దాకా రాజమౌళి చేతిలో ఉన్నటువంటి పాస్పోర్ట్ని నేను మళ్ళీ తిరిగి తీసుకున్నాను అని తను ఆ జెస్చర్ ద్వారా చూపించాడు. ఒక జాయ్ఫుల్ మూమెంట్ అని చెప్పాలి. సో దాన్ని కూడా ఇప్పుడు అందు గురించి ఇది చాలా వైరల్ అవుతూ ఉంది ఇప్పుడు సోషల్ మీడియాలో. ఫ్యాన్స్ కూడా దీన్ని మళ్ళీ రీట్వీ దీన్ని షేర్ చేసుకుంటూ వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ అంటే ఆ లుక్ లుక్ కూడా చూసాము, తను ఇప్పుడు దాకా కనిపించినటువంటి ఒక సరికొత్త భిన్నమైన లుక్ తోటి అతను కనిపిస్తున్నాడు. యాక్చువల్గా సినిమా స్టార్ట్ కాకముందే అతను ఆ లుక్లో కనిపించాడు.
అవును సార్.
ఆ సినిమా కోసమే అతను జుట్టు పెంచాడు, అలాగే పొడవుగా గడ్డం పెంచాడు అని చెప్పేసి మన అందరికీ కూడా అర్థమయ్యింది. అయినప్పటికీ కూడా ఆ లుక్ని ఆయన దాచే ప్రయత్నం అయితే చేయలేదు.
సో కాకపోతే తనకి ఎక్కడికి వెళ్ళినా కానీ క్యాప్ పెట్టుకోవడం అలవాటు కాబట్టి ఆ క్యాప్తో అయితే కనిపిస్తూ ఉంటాడు. అలా ఇప్పుడు మహేష్ తను ఎయిర్పోర్ట్లో అలా పాస్పోర్ట్ చూపిస్తూ కెమెరాకి పోజ్ ఇచ్చి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వెళ్ళటం అనేది కూడా ఇప్పుడు అందరూ దాని గురించి మాట్లాడుకోవటం, మహేష్ కాస్త రిలాక్స్ అయ్యాడు,
అంటే ఫ్యాన్స్ అందరు ఏమనుకున్నారంటే ఇంకా రాజమౌళి చేతిలో పడ్డారు కాబట్టి ఒక టూ త్రీ ఇయర్స్ అసలు మా కంటికి కనిపించారు ఇంకా మహేష్ బాబు అని అనుకోని, అంటే మనకి తెలుసు ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే మహేష్ బాబు గారు ఫ్యామిలీకి అంటే వెకేషన్ టైం అంటే ఒకటి ఉంటుంది, అక్కడ ఎంజాయ్ చేస్తారు.
చాలా ఇంపార్టెన్స్.
ఈసారి అది కూడా ఉండదేమో, ఇంకా మొత్తం సినిమా ఏమో ఇంకా మనకి ఎవరికి ఆ దర్శనం అనేది ఉండదేమో అనుకున్నారు. కానీ సడన్ గా ఇలా కనిపించేసరికి ఓకే అందరూ రిలాక్స్ అయిపోయి ఓకే మహేష్ బాబు మనకి కనిపిస్తారు, వెకేషన్కి వెళ్తున్నారు, ఈసారి అన్ని రూల్స్ అన్ని బ్రేక్ అయిపోయాయేమో అని చెప్పేసి అనుకుంటున్నారు సార్. సార్ రూల్స్ బ్రేక్ అయిన బ్రేక్ అయినట్టే కదా సార్ ఇప్పుడైతే మరి?
అంటే ఆ రూల్స్ బ్రేక్ చేయడానికి రాజమౌళి అనుమతి ఇచ్చాడు అనుకోవాలి ఇక. సో ఎందుకంటే మళ్ళీ కొంత టైం మేబీ నేను అనుకోవడం ఏంటంటే బహుశా ఇది వెకేషన్ కోసమే అయి ఉంటుంది తను, లేకపోతే పాస్పోర్ట్ చూపించేవాడు కాదు అని చెప్పేసి.
రైట్ రైట్
సో కొంచెం నాకు నాకు స్వేచ్ఛ లభించింది, దాన్ని ఇట్లా ఉపయోగించుకుంటున్నాను అని చెప్పేసి మళ్ళీ అతి త్వరలోనే ఫారిన్ ఇది ఉంటుంది, షెడ్యూల్ ఉంటుంది. ఈ లోపలే, ఈ ఫారిన్ షెడ్యూల్ లోపలే వీళ్ళు అఫీషియల్గా ఒక ప్రెస్ మీట్ లాగా పెట్టి అన్నీ కూడా దీని సినిమా సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలియజేస్తాడు రాజమౌళి అనేటువంటి ఒక ప్రచారం అయితే నడుస్తూ ఉంది. అందులో ఎంత నిజముంది, నిజంగా అలా చేస్తాడా లేదా అనే విషయాలు మాత్రం మనకు అతి త్వరలోనే తెలిసే అవకాశం ఉంది. మేబీ బహుశా ఇతను ఏదైతే మహేష్ బాబు ఫ్యామిలీతోటి వెకేషన్కి వెళ్ళాడో అక్కడి నుంచి వచ్చిన తర్వాత సో వెళ్ళే ముందు అది ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి అన్నారు. మరి అందులో మహేష్ బాబు పార్టిసిపేట్ చేస్తాడా లేదో తెలియదు కానీ బట్ రాజమౌళి అయితే కనీసం తను ఒక్కడైనా సరే మీడియాతోటి షేర్ చేసుకుంటాడు అనేటువంటి మాట ఒకటైతే ఇన్నర్ సర్కిల్ నుంచి వినిపిస్తుంది. మరి let us wait and see అది నిజమా కాదా అనేది.
Right sir, right. Thank you so much sir.
Thank you.